Pinarayi Vijayan గారికి సంబంధించి గతంలో కూడా గోల్డ్ స్కామ్ అనే వివాదంలో పేరు వచ్చింది, ఆ కేసు కొట్టే కొట్టుకుపోయింది అనుకోండి. ఇప్పుడు మరో కేసులో వివాదం. వాస్తవంగా పినరయి విజయన్ అసలు ఎవరు, ఆయన హిస్టరీ ఏంటి అనే అంశాన్ని మాట్లాడుకోవాలంటే ఏం చెప్పొచ్చు పినరయి విజయన్ గురించి?
ఇద్దరిని పోటీ పెడితే పినరయి విజయన్ గారు, ఇద్దరిని అని అంటే ఇటు మోడీ గారిని అటు పినరయి విజయన్ గారిని పెట్టొచ్చు.
ఉమ్. ఇద్దరిని అంటే ఉమ్. పెట్టొచ్చు అట్లా ఉహు.
ఎందుకంటే ఆయన ప్రధానమంత్రి, ఈయన ముఖ్యమంత్రి.
ఉమ్. ఓకే.
ఈయన రాజకీయ నాయకుడు బీజేపీ, ఆయన సిపిఎం పార్టీ నాయకుడు, ఆయన రాజకీయ నాయకుడే.
ఉమ్. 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 ఉమ్.
ఆయన పంతొమ్మిది వందల నలభై నాలుగులో పుట్టారు, పక్కా డేట్ ఆఫ్ బర్త్ ఉంది పినరయి విజయన్ గారు.
విజయన్ గారు. ఉమ్.
బిఏ ఎకనామిక్స్ చదివారు, పక్కా డిగ్రీ ఉంది, డేట్ ఆఫ్ బర్త్ పక్కాగా ఉంది, డిగ్రీ పక్కాగా ఉంది.
ఉమ్. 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 ఉమ్.
ఇరవై ఏళ్లకే ఆయన సిపిఎం పార్టీకి పూర్తికాలం కార్యకర్తగా వచ్చారు.
ఉమ్. ఉమ్.
అంటే పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఇరవై ఏళ్ళకి, అంటే యువకుడుగా ఉన్నప్పుడే.
ఉమ్.
ఆయన ఇరవై ఆరు ఏళ్ళు ఉన్నప్పుడే ఎమ్మెల్యే అయ్యారు. అంటే ఆయన బయోడేటా అంతా చాలా క్లీన్గా ఉంది.
ఉమ్.
నేను ఇద్దరిని ఎందుకు పోల్చాలని చెప్పాను.
ఉమ్.
మోడీ గారి డేట్ ఆఫ్ బర్త్ తీయండి, మీరు గూగుల్ కొట్టండి, రకరకాల డేట్ ఆఫ్ బర్త్లు వస్తాయి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే date of birth bogus, bogus అనొద్దు, డేట్ ఆఫ్ బర్త్ మీద అనేక డేట్ ఆఫ్ బర్త్లు వస్తాయి. ఆయన డిగ్రీలు, చాలా డిగ్రీలు ఉన్నాయి, చాలా మంచి మేధావి ఆయన, మంచి విద్యావేత్త. పినరయి విజయన్ గారు లాగా ఓన్లీ బిఏ ఎకనామిక్స్ కాదు ఆయన.
ఎంటైర్ పొలిటికల్ సైన్స్ అయిన బిఏ.
ఆయన ఏదైనా ఏదైతే చేశారో తెలియదు, రేపు కొత్తగా డిగ్రీ కూడా ఆయనకి రావచ్చు. కానీ అవి ఎక్కడ యూనివర్సిటీలు వాళ్ళు సర్టిఫై చేయరు. హైకోర్టులో కేసు వేస్తే అది ఇవ్వవలసిన అవసరం లేదంటారు. అది అయిపోయింది. ఇప్పుడు మీకు ఇంకా మా ఆయన దీంట్లోకి వస్తే, మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత చాలా బ్యూటిఫుల్ ఎలక్ట్రల్ బాండ్ స్కీమ్ తెచ్చారు. దేనికి? రాజకీయ పార్టీలకి విరాళాలు ఇవ్వడానికి. మంచిదే, కానీ ఏంటది? విరాళం ఇచ్చే వాళ్ళ పేరుండదు, తీసుకునే పార్టీ పేరు. మరి ఇదేంటి? ఇందులో ఆల్రెడీ సుప్రీంకోర్టు వరకు కేసు వేశారు. నేను ఆ వివరాల్లోకి వెళ్ళటం లేదు. ఎవరు తీసుకొచ్చారు? మోడీ గారు ప్రధానమంత్రిగా పొలిటికల్ పార్టీలకి విరాళాలు ఇవ్వడానికి, సంస్థల నుండి తీసుకోవడానికి ఎలక్ట్రల్ బాండ్స్ అని తీసుకొచ్చారు. దాన్ని వ్యతిరేకించేది సిపిఎం పార్టీ. దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ
కేసు వేసిన దాంట్లో కూడా
సుప్రీంకోర్టులో కేసు వేశారు, అది నడిచింది. తర్వాత సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఇచ్చింది, ఎలక్ట్రల్ బాండ్స్ రద్దు చేశారు.
రద్దు చేశారు. కేసు వేసిన దాంట్లో సిపిఎం ఉన్నట్టుంది కదా.
కానీ సిపిఎంఏ కేసు వేసింది, తర్వాత చాలా మంది వేశారు, ప్రోగ్రెసివ్ పీపుల్ వేశారు.
ఉమ్. ఉమ్.
నేను ఆ జోలికి వెళ్ళటం లేదు.
ఉమ్.
కానీ పినరయి విజయన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన సిపిఎం పార్టీకి సంబంధించిన నాయకుడు, అధికారంలో ఉన్నారు. ఒక్క రూపాయి ఎలక్ట్రల్ బాండ్ ద్వారా ఆయన పార్టీకి కానీ ఆయన కానీ విరాళం తీసుకోవాలి ఆయన పార్టీకి. అది ఆయన స్వచ్ఛత. ఈయన ఈయన స్వచ్ఛత ఏంటి? పదమూడు వేల కోట్లు సుమారు బీజేపీ పార్టీకి ప్రముఖులు, ప్రముఖ సంస్థలు విరాళాలు ఇచ్చారని చెప్పి. మరి ఇది స్వచ్ఛత ఇద్దరిది. నేను ఇద్దరిది పోటీ ఎందుకని. రెండోది, మన కరోనా వచ్చింది, ఒక పిఎం కేర్స్ అని ఫండ్ పెట్టారు, మీరు విన్నారో లేదు.
పిఎం కేసు పెట్టారు.
పిఎం కేర్స్
అవును. తర్వాత అది ప్రభుత్వ సంస్థ కాదు అని చెప్పారు, దాన్ని ఆడిట్ చేయకూడదు అని చెప్పారు.
అసలు అది ఆర్టీఐ వాళ్ళు వేస్తే పిఎం కేర్స్ ఎంత వచ్చింది, అదేమి మోడీ గారి ఫండ్ కాదు, బీజేపీ ఫండ్ కాదు, ప్రభుత్వం అది.
ఉమ్. ఉమ్.
దేనికోసం పెట్టారు? కరోనా బాధితులకి సహాయం అందించడానికి. ఏ రూపంలోనే అది సుమారు పదమూడు వేల కోట్లు వచ్చాయి, పన్నెండు పదమూడు వేల కోట్లు. దానికి ఆర్టీఐ వస్తే ఎంత వచ్చింది చెప్పలే, ఎంత ఖర్చు పెట్టారు చెప్పలే.
ఎంత దేనికి ఖర్చు చేశారు చెప్పలేదు.
ఇది మోడీ గారి ట్రాన్స్పరెన్సీ. పినరయి విజయన్ గారు మీకు ఎలక్ట్రల్ బాండ్స్ తీసుకోలే, పిఎం కేర్స్ లాంటిది పెట్టలే, ఉన్న సీఎం నిధినే వాడుకున్నారు. అది ఎప్పటి నుంచో ఉన్నది, అది ప్రతి రాష్ట్రానికి ఉంటది, ప్రతి దీనికి ఉంటది. పిఎం నిధి ఉన్నట్టు సీఎం నిధి ఉంటది. దాని నిండా దానికే డబ్బులు తీసుకున్నారు. ఎన్ని ప్రకృతి వైపరీత్యాలు విపరీతంగా వచ్చి కేరళలో, వాటికి కేంద్ర ప్రభుత్వం సహాయం అందించకపోయినా ఆయన అవన్నీ చేశారు. అది ఆయన నెక్స్ట్ ఇంకోటి చెప్పొద్దు ఎందుకు అని అంటే ఈయన డెబ్బై ఐదు నిండే, ఆయన ఎనభై ఒకటి నిండే, ఆరేళ్లే తేడా.
విజయానికి
విజయన్ గారికి మోడీ గారికి ఆరేళ్ల వయసులో తేడా. ఆయన గర్వంగా చెప్పుకుంటారు, నేను సిపిఎం పార్టీ నాయకుణ్ణి, నేను కేరళ రాష్ట్రంలో నేను చాలా కాలం పాటు కేరళ రాష్ట్రానికి కార్యదర్శిగా ఉన్నాను సిపిఎం పార్టీకి రెండు వేల పదహారు నుంచి, ఇంకా ముందు నుంచి కూడా తీసుకుంటే రెండు వేల ముందు నుంచి ఆయన నేను అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే నేను సిపిఎం పార్టీకి అత్యున్నత బాడీ అయిన పోలిట్ బ్యూరో సభ్యుడిగా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నాను. మోడీ గారిని చెప్పమనండి, ఆర్ఎస్ఎస్ ప్రచారకి ఎప్పుడైనా చెప్పారా? మరి ఏంటి తేడా? సిపిఎం పార్టీని గాని పినరయి విజయన్ గారిని గాని నేను మెచ్చుకోవడం కాదు, వాళ్ళ విధానం ఏంటి, వాళ్ళ చేసే పనులు ఏంటి. ఆయన రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు, ఇప్పుడు మూడోసారి కాబోతున్నారు. నెక్స్ట్ ఇరవై ఆరు ఏళ్ళకే ఎమ్మెల్యే అయ్యారు. ఆయన మీద ఎన్ని అవినీతి ఆరోపణలు రావాలి? ఆరేడు సార్లు ఆయన ఎమ్మెల్యే అయ్యారు, రెండు సార్లు ముఖ్యమంత్రిగా వచ్చారు, మరి అవినీతి ఆరోపణలు లేదే. నెక్స్ట్ మీరు మోడీ గారు పదకొండేళ్ల నుంచి ఉన్నారు, నేను అసలు పేదరికాన్ని నిర్మూలించేశాను, ఇరవై ఐదు కోట్ల మందిని పేదరికం నుంచి పైకి తీసుకొచ్చానని చెప్పారు కదా, చెప్పారు కదా.
చెప్పాడు కదా మరి.
ఏది? నాతో రండి, మీరు హైదరాబాద్ లో ఎంతమంది నిరుపేదలు ఉన్నారు, ఎంతమంది ఒక పూట కూడా భోజనం చెయ్యలేని వాళ్ళని నేను చూపిస్తాను. కానీ గర్వంగా చెప్పారు కేరళ ప్రభుత్వం మన నవంబర్ ఫస్ట్, నిరుపేదలందరినీ మేము వాటి నుండి బయట వేసాం. దేశమంతా చెప్పారు, ప్రపంచం కూడా చెప్పింది. అట్లాగే మీరు ఏదైతే కేంద్రం చేయటం లేదో రాష్ట్రం చేసి చూపిస్తుంది.
ఏంటి
మీరు కేరళలో మీరు మీ ఆరోగ్యం ఎక్కడికి వెళ్తారు? కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళరు, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళరు. మాకే ప్రత్యక్ష అనుభవం ఉంది, నేను ఇన్సూరెన్స్ ఎంప్లాయీగా. అక్కడంతా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారు. ఎందుకు? గవర్నమెంట్ అటువంటి బాధ్యత తీసుకొని ప్రజలకి అత్యంత మెరుగైన ఆరోగ్య సంబంధించిన దాని మీద అత్యంత తక్కువ ఖర్చుతో నయం చేసుకోవచ్చు. వంద రూపాయలు డయాలసిస్ చేస్తారు. భారతదేశంలో ఎక్కడైనా వంద రూపాయలు డయాలసిస్ చేస్తారా? కేరళలో చేస్తారు. కేరళ ప్రభుత్వం ఇప్పుడు తీసుకున్న ఈ తొమ్మిదేళ్లలో పదో ఏటు ఇప్పుడు కంప్లీట్ చేయబోతున్నారు పినరయి గారి దీంట్లో. మొదటి నుంచి నేను అప్పుడు చెప్పటం లేదు, ఈ పదేళ్ళు చెప్తున్నాను. ఆయన ఇప్పుడు ప్రభుత్వ స్కూల్లో టెక్నాలజీ వాడుతున్నారు.
డిజిటలైజేషన్, హండ్రెడ్ పర్సెంట్ డిజిటలైజేషన్ కూడా ప్రకటించారు.
మీరు మీరు ప్రకటించడం కాదు, అమలు చేస్తున్నారు. వాటికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే కేరళ రాష్ట్రంలోని ప్రజలు ప్రభుత్వ విద్యను పొందుతున్నారు, ప్రభుత్వ వైద్యాన్ని పొందుతున్నారు. నెక్స్ట్ మీకు ఇంకొకటి, దేశమంతా ఏం మాట్లాడుతున్నారో కానీ కేరళలో వలస కార్మికులకి, ఎవరైతే కేరళకి కార్మికులు వలసవాద వలసలుగా వస్తున్నారో వాళ్ళ కోసం ఇల్లు ఇస్తున్నారు, ఇల్లు ఇస్తున్నారు. అది కేరళ ప్రభుత్వం చేస్తుంది. మరి మోడీ గారు ఏం చెప్తున్నారు? ఇంకా గ్లేరింగ్ ఎగ్జాంపుల్ తీయాలి అని అంటే ప్రధాని గారికి అదానీ ఉన్నారు, కానీ పినరయి విజయన్ గారికి కేరళ ప్రజలు ఉన్నారు. అది తేడా.